ఈరోజు ఎస్ కొండాపురంలో సర్వే నెంబర్ తొంభై ఒకటిలో కబ్జా జరిగింది అని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ఎంఆర్ఓ గారిని లేదా విఆర్ఓ గారిని మిగతా అఫీషియల్స్ అందరినీ కూడా రెవెన్యూ సిబ్బందిని అందరినీ తీసుకుని ఆ, ఆ పత్రికలో ఏ పత్రికల్లో వచ్చినాయో ఆ పత్రికా విలేకరులను వీళ్ళందరినీ తీసుకుని ఇక్కడ ఆ, చూడడానికి వచ్చాను. ఇది మీరు క- మీకు స్పష్టంగా కనపడతా ఉంది. ఇది హైవే. హైవేకి ఆనుకునే ఉన్నటువంటి డెబ్బై ఎనిమిది సెంట్లు ఇక్కడ కబ్జాకు గురి అయిందని, దీన్ని సహస్ర ప- అనే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గా వేసి దాన్ని పాంప్లెట్లు విడుదల చేసి ఫోన్ నెంబర్లతో సహా ఇది ఆ, అమ్మకానికి పెట్టారు. కొంతమంది కు- అమ్మేశారు. ఆ, మిగతా వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది ఆ, సమాచారం. ఆ, ఈరోజు ఎంఆర్ఓ గారిని కూడా తీసుకొచ్చి విఆర్ఓ తీసుకొని కొలిపించాం. ఇదంతా స్పష్టంగా ప్రభుత్వ భూమిగా రికార్డ్ అవి
డెబ్బై ఎనిమిది సెంట్లు సార్. దీంట్లో ఒక యూనిట్ అది ఫ్లాట్ సార్.
కబ్జా అంటే వాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడా?
రిజిస్టర్ చేసుకున్నాను.
చేసుకున్నాడా?
ఇంకా నెంబర్ సార్ చేసుకుంటాం సార్.
ఆ. ఇది రిజిస్ట్రేషన్ అవ్వదు కదా.
బై టూ వేసి ఆన్లైన్ ఎక్కించామంటే
ఆహా, అవునా? మరి ఇది చూడండి, ఆన్లైన్ ఎక్కించారంట.
కిందే కాదమ్మా, ప్రభుత్వ భూమి శ్మశానం దానిలో
ఇప్పుడు రీసర్వేలో వచ్చేసి సార్, రీసర్వేలో వచ్చిన తర్వాత ప్రభుత్వ భూమి అని చూపిస్తుంది గవర్నమెంట్. ప్రజెంట్ ఆన్లైన్లో కూడా చూపిస్తుంది. అయినప్పటికీ ఓచర్లు వేసి దీన్ని బయటకు ఆ, ఉంది సార్.
ఉందా మీ దగ్గర వోచరు? ఎక్కడ? సహస్ర ఎస్టేట్స్ ఇది వెంచర్ వేసి వదిలిపెట్టారు.
కనీసం దాంట్లో కనీసం దాంట్లో రా సార్, శాస్త్ర ఎస్టేట్ అయిన తర్వాత సర్వే నెంబర్ వేయలేదు, ఆ, భూమి ఎంత ఉందని వేయలేదు. కానీ ప్లాట్ చూపించి మిగతా కొనే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్లేస్ చూపించారు.
కొన్నారా ఎవరన్నా?
ఉన్నారండి సార్.
అయ్యో, వాళ్ళు మునిగిపోతారే మరి.
తప్పదు.
ఆ. అదే డెబ్బై ఎనిమిది సెంట్లు.
అక్కడ యాక్చువల్ ఆల్రెడీ శ్మశానాలు కూడా సార్, వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు.
మేమే సార్ ఇక్కడ వంద కుటుంబాలు ఉన్నాం సార్.
మేము ఉన్నాం సార్.
అప్పుడు పంతొమ్మిది వందల యాభై ఏళ్ళు మా తాత వాళ్ళు ఇక్కడ వలస వచ్చినారు సార్. వచ్చి ఇక్కడే ఉన్నాం సార్.
తెలియకంటే
ఇక్కడే ఉండి ఇక్కడే మేము అక్కడ చెప్పి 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 సార్.
ఏమో బాగున్నారు.
మరి మా తాత వాళ్ళంతా చనిపోయిన కూడా ఇక్కడే ఆ, మా వచ్చినాం.
తమిళనాడు నుంచి వచ్చారు, ఏదో పేపర్లో చూస్తున్నాను.
నా పెళ్లి కూడా ఇక్కడనే అయింది సార్. నాకు అరవై ఏండ్లు అయింది, మా వానికి నలభై ఏండ్లు అయింది. ఈ రోడ్ అంతా తొగ్గులో ఉంది.
ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో మా నాన్న చనిపోయాడు.
మీ మీ- మీ బాబా?
ఆ, పెద్ద కొడుకు కోడలు, ఏమో సన్న కోడలు, ఇంకో ఈయన సన్న కొడుకు.
ఈమె కోడలు, చిన్న కోడలా?
ఆ, మేమంతా ఒక నూరు ఇండ్లలో ఉన్నాం ఇక్కడ.
ఆ, వీళ్ళు. ఆ, ఏడున్నారు?
అంతా బతికే పోయినారు.
అక్కడ సార్ కొండ పక్కన.
ఇక్కడ రాజనగరంలో ఉన్నాం సార్.
ఆ, ఆ,
ఈ రోడ్డు కూడా తొగ్గులో ఉండదు సార్.
ఆ, ఆ.
ఇప్పుడు అంత రోడ్డు డబ్బాలు వేసినారు. ఇక్కడ అంతా తొగ్గు అయిపోయింది. నీళ్ళు వచ్చి నీళ్ళు వచ్చి మేము ఇక్కడనే ఉన్నాము. మా అత్త, మా ఆడపిల్ల, మా పెద్దత్త, సన్నత్త, మా ఆయన
ఆ, ఇవి ఇవి పట్టాలు ఇచ్చారు లేదు కదా?
లేదు సార్, ఇదేం లేదు సార్.
అందరు చనిపోయినారు.
మా వాళ్ళు చనిపోయింటే మా.
అందరూ ఇక్కడనే పెట్టినాము.
మీరు ఎక్కడ పట్టాలు ఉన్నాయా పోనీ?
ఆ, అక్కడ అక్కడ పట్టాలు ఉంది సార్.
గడపలో ఉన్నారు.
రామఘటం
రామకట్టంలో.
రాజనగర్.
మా ఆయన తీరిపోయి కూడా మూడేళ్ళు అయింది, ఇక్కడనే పెట్టాము సార్, ఇక్కడనే ఇక్కడనే ఆ,
శ్మశానం కాబట్టి ఇక్కడ
ఈడే పెట్టినాం.
ఆ, ఇక్కడనే పెట్టాము.
అంటే ఇప్పుడు హైవే వచ్చింది, భూములు ధరలు పెరిగే లోపల ఆశ వచ్చేసింది.
ఉమ్, జనం శ్మశానం కూడా.
సార్ మేము వంద మంది ఉన్నాం సార్ ఆడ. మేము చనిపోతే ఎక్కడ పెట్టుకోవాలి సార్?
ఆ, మేము ఎక్కడ పెట్టుకున్నా?
మాకే కావాలి కదా సార్ శ్మశానం అని.
మాకు శ్మశానం కావాలి కదా.
మరి అప్పటి నుంచి మా తాత కాలం నుంచి మా నాన్న మా తాత మా నాన్న చెప్పి మాకి మా నాన్న మాకి చెప్పి అంతా చూపిస్తున్నా సార్.
ఒక నూరు మంది ఉన్నాము.
రేపు పొద్దున ఏమైనా జరిగితే మనకి ఇక్కడే శ్మశానం, ఇది లేకుంటే మనకి ఏం చేయని కాదు.
మళ్ళీ రివర్స్ బయటికి పోవాలి సార్.
ఆ బైక్ అంటే ఇంకా అప్పటి నుంచి ఇంకా రాజనగర్ అరవలు కొట్టాలని రాజు అంటే మా తాత పేరు సార్.
ఇక్కడ నుండి అక్కడ తీసుకుపోయే అయ్యలేదు కదా.
అంటే రాజనగరం ఇక్కడే స్థిరపడిపోయాను.
సరే సార్, ఇక్కడ ఎంత వెంచర్ అయితే కూడా ఇక్కడే అది.
మీరు హైవే చేసుకోలేదు సర్పంచ్ కదా.
భయపడతాం. సరౌండింగ్ అంతా ఇక్కడే.
కాదు, ఆన్లైన్.
ఆడే ముందర.
ఈరోజు ఎస్ కొండాపురంలో సర్వే నెంబర్ తొంభై ఒకటిలో కబ్జా జరిగింది అని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ఎంఆర్ఓ గారిని లేదా విఆర్ఓ గారిని మిగతా అఫీషియల్స్ అందరినీ కూడా రెవెన్యూ సిబ్బందిని అందరినీ తీసుకుని ఆ పత్రికలో ఏ పత్రికల్లో వచ్చినాయో ఆ పత్రికా విలేకరులని వీళ్ళందరినీ తీసుకుని ఇక్కడ చూడడానికి వచ్చాను. ఇది మీరు మీకు స్పష్టంగా కనపడతా ఉంది, ఇది హైవే. హైవేకి ఆనుకునే ఉన్నటువంటి డెబ్బై ఎనిమిది సెంట్లు ఇక్కడ కబ్జాకు గురి అయిందని, దీన్ని సహస్ర అనే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గా వేసి దాన్ని పాంప్లెట్లు విడుదల చేసి ఫోన్ నెంబర్లతో సహా ఇది అమ్మకానికి పెట్టారు. కొంతమంది అమ్మేశారు, ఆ మిగతా వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది ఆ సమాచారం. ఆ ఈరోజు ఎంఆర్ఓ గారిని కూడా తీసుకొచ్చి విఆర్ఓ తీసుకొని కొలిపించాం. ఇదంతా స్పష్టంగా ప్రభుత్వ భూమిగా రికార్డుల్లో ఉంది. ఒకసారి రెవెన్యూ రికార్డులు ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా సరి చేసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ శ్మశానం ఉంది అని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కుటుంబ కుటుంబం వచ్చి నాకు చెప్తా ఉన్నారు. ఎప్పుడో మేము ఇక్కడికి వలస వచ్చామండి, ఇక్కడ కుటుంబం ఆమె ఇక్కడ శ్మశానంగా వాడుకుంటున్నాము దీన్ని అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి పనులు జరగకూడదని నేను కోరుకుంటా ఉన్నాను. ఆదోని ప్రజలకి, కర్నూలు జిల్లా ప్రజలకు చాలా స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను.
వాళ్ళని వీళ్ళని కాదని చెప్పి నన్ను ఓ నాకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించింది ఈ కబ్జాలు ఆపుతాననో లేకపోతే ఆక్రమణలు ఆపుతాననో తప్పుడు పనులు ఆపుతాననే ఏకైక కారణం చేత నన్ను ఎమ్మెల్యే చేశారు. నాకు ఆ బాధ్యత ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చాలా స్పష్టంగా చెప్పాను, ఎక్కడన్నా పొరపాటు జరిగితే అక్కడికి వెళ్తా ఉన్నాను, వాళ్లకు హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎవరికి సంబంధించిన సమస్య ఉన్నా సరే ఎప్పటికప్పుడు వాళ్ళని కలిసి సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను. అధికారంలో గతంలో అధికారంలో ఉంటే ఒక పార్టీ, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నాయకులు ఎవరైనా సరే మేము ఏమైనా చేయగలం అనుకుంటే అది సరైన పద్ధతి కాదు అని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. కూటమి నాయకులకు కూడా దయచేసి ఇలాంటి వాటిల్లో ఇన్వాల్వ్ కావద్దు అండి అని నేను విన్నవించుకుంటా ఉన్నాను. ప్రజలకు ఏ హామీ ఇచ్చైతే మనం అధికారంలోకి వచ్చామో ఆ హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది. తప్పనిసరిగా ఎవరికి ఆదోనిలో నేను ఒకే ఓ మాట ఆదోని ప్రజలకు స్పష్టంగా చెప్తాను, ఆదోని ప్రజలు సంతోషంగా ఉండండి, మీ ఆస్తులకు పూర్తి బాధ్యుడను నేనే, మీ ఆస్తుల్ని కాపాడడానికే నేనున్నాను తప్ప మీ ఆస్తులు ఎవరన్నా కబ్జా చేసినా, మీ ఆస్తులు ఎవరైనా దోచినా, మీ ఆస్తుల జోలికి ఎవడన్నా వచ్చినా నేనే బాధ్యత వహిస్తాను అనే స్పష్టంగా నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరి స్థలాలను ఒకరు ఆక్రమించుకోవడం, ఒకరి స్థలాలు ప్రభుత్వ స్థలాల్లోకి వచ్చి ఇది నాది అని బోర్డులు పెట్టడం, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని అమ్మేస్తామని ప్రయత్నం చేయడం, వీటిని ఇక జరగడానికి వీల్లేదు అని చెప్తాను. నేను పదిహేను రోజులు ఊర్లో లేకపోతే అమెరికాలో ఏదో కుటుంబంతో సహా బయటికి వెళ్తే గందరగోళమైంది. తొంభై ఒకటి సర్వే నెంబర్లో చూస్తే ఆ కూటమి నాయకులు ఇక్కడ వచ్చి ఏదో అమ్మేయడానికి ప్రయత్నం చేశారు. ఇంకో చోట బీజేపీ నాయకులు పోయి జెండాలు బాతారని ఇంకొక వార్త చూశాను. ఇట్లా రకరకాల సమస్యలు పదిహేను రోజులు నేను ఊర్లో లేకపోతే జరిగిన అంశాలు ఇవన్నీ కూడా సరి చేస్తాను. ఎవ ఎక్కడైనా సరే ఇటువంటి సమాచారం ఉంటే నేను పత్రికా విలేకరులకు నేను ఈ ఇటువంటి అంశాలు బయటికి తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో ఇంకా ఏవైనా ఉంటే కూడా దయచేసి నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఆదోనిలో ఎవ ఎక్కడ కబ్జా జరిగినా, ఆదోనిలో ఎక్కడ అక్రమం జరిగినా, స్థలాలని ఆక్రమించుకున్నా, దౌర్జన్యం చేసినా నేను పూర్తి బాధ్యత వహిస్తాను అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు ధైర్యంగా ఉండాల్సిందిగా, ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడు ఏదైనా ఇబ్బందులు వస్తే, సమస్యలు వస్తే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
ఈ దీనికి రక్షణ ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
ఈరోజే మేము ఎంఆర్ఓని అందరినీ తీసుకుని వచ్చి ఫీల్డ్ విజిట్ చేశాం. వీటిని రికార్డ్స్లో ఏమైనా ట్యాంపరింగ్ జరిగిందా, రికార్డ్స్లో ఏమైనా మార్పు జరిగిందా అన్న విషయాన్ని వెంటనే మేము ఆ, తెలుసుకుంటాం. రికార్డులో ఏదైనా మార్పులు చేర్పులు జరిగి ఉంటే దాన్ని వెంటనే సరి చేస్తాం. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి కూడా ఎంఆర్ఓ వెంటనే ఉత్తరం రాస్తారు. ఈ సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్లు జరగకూడదు అనే విషయాన్ని వెంటనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా తెలియజేస్తారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. సైట్లు ఎవడో వేసి ఎవడో ప్రభుత్వ భూమినో ఎవరో పక్కనోడి భూమిని అమ్మేస్తా ఉంటారు. రిజిస్ట్రేషన్లు జరిగిపోతాయి. అంటే ఆఫీసులో కూడా కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. అన్ని జాగ్రత్తగా చూసి చేయడం సాధ్యం కాదు. ఇప్పుడు ఇంతమంది మన అలర్ట్గా ఉన్నప్పటికీ కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి కదా. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, తెలుసుకోవాలి. ఏదైనా డౌట్లు వస్తే ఎంఆర్ ఆఫీస్కి పోవాలా, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోవాలా, లేకపోతే ఆ, కనుక్కోవాలి. ఆ, ఉండి కొనుక్కోవాలి తప్ప ఒకసారి డబ్బులు పోగొట్టుకున్న తర్వాత మీరు ఆ, ప్రజలు ఎవరో పాపం ఆశపడతారు, తక్కువకు అమ్ముతున్నారనో లేకపోతే ఎవరో ఇస్తున్నారనో, ఆ, లేదా మంచి స్థలం కదా హైవేకు ఉంటున్న స్థలం అనేది ఆశపడి కొంటారు. కొన్న తర్వాత ఇది ప్రభుత్వం భూమి అని తెలుస్తుంది. కొన్న తర్వాత ఇంకో భూమి మనకు అమ్మేశారని తెలుస్తుంది. నష్టపోయిన తర్వాత అది గొడవలు, కోర్టులు, రచ్చలు ఇవన్నిటికంటే కూడా ప్రజలు కొద్దిగా అప్రమత్తంగా ఉండి ఆస్తులు కొనుగోలులో ఆస్తుల విషయాలు మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా పరిష్కరించి నిజమైన హక్కుదారులు. ఈ ఊర్లో మనం చూస్తా ఉన్నాం, ఒకడి పేరు మీద భూమి ఉంటది, ఇంకోటి వచ్చి దాని ఆక్రమణలో ఉంటాడు. చాలా సందర్భాలు నేను ఆ, ఫిర్యాదుల విభాగం ఓపెన్ చేస్తే అందరూ అదే ఫిర్యాదులతో వస్తా ఉంటారు. వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. నేను తప్పనిసరిగా ఆ, ఎవరైతే నిజమైన హక్కుదారులో వాళ్లకు భూమి చెందాలని కోరుకుంటాను, వాళ్ళ వైపు నిలబడతాను. ఎవరు ఆక్రమించుకో ఉన్నారు, గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆక్రమించుకున్నారు, తర్వాత ఏదైనా ఆక్రమణలు జరిగినాయి అంటే దాన్ని సరిచేయాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటది. తప్పనిసరిగా వీటిలన్నింటి మీద ఈ సంవత్సరం కొత్త సంవత్సరం దృష్టి పెడతానని మీకు అందరికీ హామీ ఇస్తాను.
ఆ కూటమి నాయకులు ఎవరు సార్? ఆ కూటమి నాయకులు ఎవరు? ఆ కూటమి నాయకులు ఇంకా చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా? ఆ నాయకులు ఎవరు అనేది ఏమన్నా?
మీరు నేను పత్రికల్లో ఆ, చూశాను, ఆ, కూటమి యువనాయ యువ డైరెక్టర్ అనే ఆ, విషయాన్ని చెప్పారు. దాన్ని కూడా విచారణ చేస్తాము. అక్కడ ఇంకో సందర్భంలో బీజేపీ నాయకులు పోయి చేశామనే వాదన వస్తుంది, వాళ్ళని విచారణ చేస్తాం. ఆ, పిలిపించి మాట్లాడిన తర్వాత నిజానిజాలు ఆ, తీసి వాళ్ళ మీద తప్పనిసరిగా చర్య తీసుకుంటాం, ఏం అనుమానం ఏం లేదు. ఆ, మనం ఒకరి మీద బురద చల్లడం, కొంతమంది పేర్లు చెప్పడం కూడా మంచిది కాదు పత్రికల్లో. కాబట్టి ఆ,
ఎక్కువ ఆరోపణలు ఏమనుకుంటున్నారు సార్? వైసీపీలో ఏ రకంగా అయితే జరిగింది భూ కబ్జాలు.
ఈ కూటమి ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తుందని అంటున్నారు సార్.
అబద్ధం అది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన ఆ, పరిస్థితులు అది మీరు పోలిక కరెక్టే. ఏమంటే ఇప్పుడు కూడా కబ్జాకు ప్రయత్నం చేశారు అన్నది డెఫినెట్ గా మీ మీరు చెబుతున్న మాటని నేను ఏకీభవిస్తా ఉన్నాను. ఇట్లాంటివి జరగకూడదు. నేను ఊర్లో లేని సందర్భంలో జరిగినటువంటి, నేను దేశంలో లేని సందర్భంలో ఆ, జరిగినటువంటి రెండు ప్రధాన సంఘటనలు ఇవి. ఈ రెండు సంఘటనలు సరిచేస్తే ప్రజలకు నమ్మకాన్ని కలిగిస్తాం. మళ్ళీ కూడా ఆ, తప్పును స- తప్పు జరిగిన దాన్ని నేను ఒప్పుకుంటున్నాను. ఎక్కడన్నా మీరు పత్రికల్లో రాశారు కాబట్టి తప్పు జరిగింది అని చెప్తున్నారు. నా దృష్టికి రాగానే దీన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం. తప్పులు ఎక్కడన్నా జరుగుతాయి, దాన్ని సరిచేస్తున్నామా లేదా, ప్రజా ప్రజలకు జవాబుదారీతనంతో ఉంటున్నామా లేదా అన్నది కీలకమైన అంశం. కాబట్టి దయచేసి వైఎస్ఆర్సిపిలో పరిపాలనని కూటమి పరిపాలనలో పోల్చవద్దని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పులుంటే ఆ గతంలో మీరు కూడా ఎన్నో సందర్భాల్లో ఒకటే తేడా చెప్తాను చూడండి. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కబ్జాలు చేసినప్పుడు కూడా మీరు కూడా రాశారు, పత్రికల్లో వచ్చేవి. ఏ రోజు కూడా అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే వచ్చి నేను సరి చేస్తానని కానీ చే- ఆ, అధికారం
ఆయన సరి ఆయన సరి చేసుకున్నారు సార్.
నేను ఒకసారి కంప్లీట్ అలాంటి పరిస్థితులు లేకుండే. ఈ రోజు మీరు ఆలోచన చేయండి, ఎన్నో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నాలుగు ఘటనలు స్పష్టంగా అన్నింటిలో కూడా ఎక్కడ తప్పు జరిగిందో అక్కడ నేను ఇంటర్ఫీర్ అయ్యి ఆ తప్పును సరిచేసి ప్రజలకు జవాబుదారీతనంతో సమాధానం చెబుతా ఉన్నాం, ప్రజల ఆస్తులకు రక్షణ కల్పిస్తా ఉన్నాం. సో కాబట్టి వైఎస్ఆర్సీపీ పరిపాలన వేరే, కూటమి పరిపాలన వేరే, ఆ ఎమ్మెల్యే వేరే, ఈ ఎమ్మెల్యే వేరే అన్న విషయాన్ని ప్రజలకు విన్నవించుకుంటా ఉన్నాను.
అలానే ఎవరైతే ఉన్నారో విచారణ చెప్పిన తర్వాత తూతు మంత్రం వదిలేకుండా వాళ్ళ మీద ఆదోనిలో కొత్త ఒరవడితో మీరు క్రిమినల్ కేసులు నమోదు చేస్తే ఇంకొకరు ఎవరైనా కబ్జా చేయాలని అంటే మీ పేరు గుర్తుకు రావాలి, సార్ మమ్మల్ని వదలడనే ఒక ఫీలింగ్ సమాజంలో వస్తుందని మేము కూడా ఆశిస్తున్నాం. ప్రజల్లో దృష్టిలో ఉంచుకొని చేయండి.
తప్పనిసరిగా మీ ఆలోచన చాలా మంచిది. సమాజంలో మార్పు రావాలి, సమాజంలో భయం ఉండాలి, ఇంకొకరి ఆస్తుల జోలికి వెళితే కుదరదు అనే భయం ఉండాలి. ఆ, ఇంతకుముందు జరిగిన తప్పులను సరిచేసే ప్రయత్నం కూడా మనం చెయ్యాలి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఎన్నో కబ్జాల విషయంలో చాలా కంప్లైంట్లు ఉన్నాయి, వాటన్నిటిని కూడా సరిచేయాలి. ఇవన్నీ చేస్తూ ఉంటేనే ధైర్యం వస్తుంది ప్రజల్లో. ఆ, ఇవన్నీ ఇప్పుడు ఈ రోజు ఎందుకు మనం వచ్చి అందరి ముందు మాట్లాడుతున్నాం, మీడియాకు సమాధానం చెప్తున్నాం, ప్రజలకు సమాధానం చెప్తా ఉన్నాం అంటే ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటది. రెండవది, ప్రజలకు ధైర్యాన్ని నింపాల్సిన అవసరం ఉంటది. తేడాని కూడా మనం చూపించాల్సిన పరిపాలనలో ఏ హామీలతో అయితే మేము అధికారంలోకి వచ్చానో, నేను ప్రత్యేకంగా ఇక్కడ కబ్జాలు ఆపుతానని హామీతో నేను ఎమ్మెల్యే అయినానో దాన్ని స్పష్టంగా ప్రజలకు నిరూపించాల్సిన అవసరం కూడా ఉంది. ఐదు సంవత్సరాల్లో తప్పనిసరిగా ఈ- ఈ పని అయితే చేస్తాను.
ఫైనల్ గా సార్, దీనికి ఏమైనా కంచె గించె ఏమైనా వేయగలరా? ఎందుకంటే ఇట్లా ఉంటే ఓపెన్ సైడ్ గా ఉంటే ఖచ్చితంగా అయితే కబ్జాకు గురి కావడం ఖాయం సార్. దీనిపైన ఒక్కటే సార్.
కనీసం మేము కూడా మేము కూడా ఏర్పాటు చేస్తాం, మంచి ప్రాబ్లం లేకుండా శ్మశాన వాటిక పలానా సర్వే నెంబర్ అని బోర్డుని ఏర్పాటు చేస్తే.
మీ సలహాని తీసుకుంటాను నేను. ఆ? వెంటనే ఒక బోర్డు ఏర్పాటు చేయండి. కంచి అంటే మళ్ళీ టైం పడుతుందేమో, బట్ ఈ సాయంకాలానికో రేపటికో ఒక బోర్డు తయారు చేసి వెంటనే ఇక్కడ బోర్డు పాతించండి.
Yes sir.
ఆ, బోర్డు వెంటనే పెడదామండి.
సార్, అలానే సార్, సింహారావు గారికి ఇటువైపే కాదు, రెండు వైపులా ప్రభుత్వ భూమి ఉంది. మళ్ళీ దానికోసం ఇంకోసారి మేము రాయడము చెప్పడం కంటే, ఎట్లా మీరు చెప్పినట్టు హైవే రావడం వల్ల ప్రభుత్వ భూములు డిమాండ్తో పాటు ప్రైవేట్ భూములు కూడా వచ్చినాయి. అక్రమార్కులు రాకుండా ఏదైతే ఈ లైన్లో ఉందో అటు ఇటు వైపుగా మీకు తెలుసు సార్. మీరు కొంచెం చేస్తే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంటుంది, అందరికీ బాగుంటుంది.
తప్పకుండా తప్పకుండా.